Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ సంక్రాంతి స్పెషల్గా మూడవ రోజు నేను పాలతో బెల్లం పరమాన్నాన్ని చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పొంగల్ రోజు, సంక్రాంతి రోజు అందరూ కంపల్సరీ ఈ పరమాన్నాన్ని వండుకుంటారండి. చాలామంది బెల్లానికి బదులు షుగర్ యాడ్ చేసేస్తారు, అంటే పాలు విరిగిపోతాయి కదా అని. కానీ పాలు విరగకుండా బెల్లం పరమాన్నం అమృతంలా చేయాలి అంటే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటించండి. మీకు ఎక్కడా పాలు విరగకుండా బెల్లం పరమాన్నం చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. సంక్రాంతి స్పెషల్ సిరీస్గా మీకు ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఆ రెసిపీస్ కంపల్సరీ చేసి చూపిస్తాను. పరమాన్నం కోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పుతో ఒక బియ్యాన్ని, అలానే ఒక 2 స్పూన్ల వరకు పెసరపప్పును తీసుకున్నానండి. పెసరపప్పు లేకుండా ఉత్తు బియ్యంతో కూడా పరమాన్నం చేస్తారు. కానీ అమ్మవారికి సమర్పించినప్పుడు, ఏవైనా దేవుళ్ళు మొక్కేటప్పుడు మనం కంపల్సరీ పెసరపప్పు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు రెండింటిని బాగా కడిగి ఒక 1 అవర్ అయినా నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకోవడం వల్ల మనం పరమాన్నం అనేది బేగా ఉడికిపోతుందండి. ఇప్పుడు 1 అవర్ తర్వాత మనం కావలసిన బెల్లం సిరప్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక చిన్న కళాయిని తీసుకొని ఒక 2 కప్పుల వరకు బెల్లాన్ని, అలానే ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసేసుకొని స్టవ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం బెల్లం మొత్తం కరిగించుకోవాలండి. మనం పరమాన్నం చేసేటప్పటికి ఈ బెల్లం వాటర్ అనేది బాగా ఆరిపోతుంది. సో దానివల్ల నేను ఫస్టే బెల్లం వాటర్ని రెడీ చేసుకుంటున్నాను. ఈ బెల్లం వాటర్ అనేది మనం బెల్లం ఏదైనా నలకలుగా ఉంటే వడపోసుకొని కూడా మీరు ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకోండి, బాగా ఆరిపోతుంది. ఇలా చేయడం వల్ల మనం పరమాన్నం చేసేటప్పుడు ఇది ఆరిపోతుంది కదా, దానివల్ల పాలు విరగకుండా మనకి పరమాన్నం అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు పరమాన్నం ప్రిపరేషన్ కోసం ఒక కళాయి, స్టీల్ కళాయిని తీసుకున్నానండి నేను. దీనిలో ఒక అర లీటర్ వరకు చిక్కని ఆవు పాలను వేసుకోండి. ఆవు పాలు లేని వాళ్ళు ప్యాకెట్ పాలను కూడా థిక్గా ఉండే పాలను వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని పాలు ఒక పొంగు వచ్చాక ముందుగా మనం నానపెట్టి పెట్టుకున్న బియ్యం పెసరపప్పును దీనిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకొని పాలంతా కొంచెం థిక్గా రెడీ అవుతుంది. అంటే బియ్యం అండ్ పప్పు ఉడకడం స్టార్ట్ అయినప్పుడు మనకి థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. మనం మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉంటే మనకి అడుగు పట్టకుండా ఉంటుందండి. చూడండి, పెసరపప్పు బియ్యం బాగా ఉడికి ఇలా పెసరపప్పు బియ్యం బాగా ఉడికిపోయాక మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని దీనిలో యాడ్ చేయాలండి. కంపల్సరీ స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేయకపోతే మనకి పాలనేది విరిగే ఛాన్స్ ఉంటుందండి. అలానే బెల్లం అనేది పూర్తిగా చల్లగా అయిపోవాలి. ఈ రెండు టిప్స్ పాటిస్తే మీకు అమృతంలా ఉండే బెల్లం పరమాన్నం చాలా టేస్టీగా మనకి పాలు విరగకుండా వస్తుందండి. ఇప్పుడు బెల్లం వాటర్ని అంతా వేసేసాక మనం బాగా ఈ రెండు కలుపుకోవాలండి. అంటే బెల్లం మొత్తం మనకి ఈ పరమాన్నంలో బాగా కలిపేలా మనం గరిటెతో బాగా కలుపుకోవాలా. ఇలా కలుపుకున్నాక మనం స్టవ్ని ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలా. స్టవ్ని ఆఫ్ చేసి లో ఫ్లేమ్లో మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. అంటే మనకి ఈ బెల్లం వాటర్ వేసాం కదా, పరమాన్నాన్ని ఇంకొంచెం ఒక 5 మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో ఉడికిస్తే మనకి కొంచెం థిక్నెస్ అనేది వస్తుంది. అంటే వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మనకి ఇంకా పప్పు బియ్యం అనేది బాగా ఉడికి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చూడండి, పరమాన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి మనకి. మనం నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసుకునేటప్పటికి ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పరమాన్నాన్ని సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న కళాయి తీసేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న కళాయి స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే పరమాన్నం అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకు కావలసిన డ్రై ఫ్రూట్స్ వేయించేసుకోండి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు అలానే కిస్మిస్ని వేయించేసుకున్నానండి. వేయించేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న పరమాన్నంలో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, పరమాన్నం అనేది రెడీ అయిపోయింది. ఈ టిప్స్ అనేవి కంపల్సరీ పాటించండి మీరు. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పరమాన్నంలో మొత్తం డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. ఇంకా మీకు టెంపుల్ స్టైల్లో మనకి ఆ వాసనతోని ఆ టేస్ట్తోని పరమాన్నం రావాలి అంటే దీంట్లో ఒక చిన్న కొంచెం పచ్చకర్పూరాన్ని యాడ్ చేసేసుకోండి. పచ్చకర్పూరం అనేది పూర్తిగా ఆప్షనల్, ఉంటే వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. కానీ చిన్నదిగా వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకుంటే చేదు అనేది మనకి వచ్చేస్తుంది. ఇలా చిన్నది కొంచెం నలిపి మనం వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మీరు మూత పెట్టకూడదు. మూత పెడితే ఆ వేడికి మొత్తం వాటర్ అనేది మనకి పరమాన్నంలో దిగిపోతుందండి. మూత పెట్టకుండా సైడ్కి పెట్టుకోవాలా. అంతేనండి, టేస్టీ అయిన బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.